ఆత్మకి ఆ ఇంట్లో నుంచి బయటికి ఎలా రావాలో తెలియదు, తన భర్త దగ్గరికి ఎలా వెళ్ళాలో తెలియదు. అలాంటప్పుడు ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది. ఆ రోజు రానే వచ్చింది. తన భర్త బాబు ఇద్దరూ కూడా తన కళ్ళెదురుగానే ఉన్నారు. చూసి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోయిందా? తన బ్రతుకుని ఇంత హీనంగా చేసిన వాళ్ళకి ఒక మంచి గుణపాఠం చెప్పిందా? ఆ అవకాశాన్ని ఉపయోగించుకుందా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ మొత్తం నాటకానికి సూత్రధారైన వాళ్ళత్తను ఏం చేసింది? తన పగను తీర్చుకుందా లేదా? Part-1 Part-2 వీడియోలు ఎవరైనా చూడకపోతే ఇదే వీడియోలో డిస్క్రిప్షన్ కింద వాటి లింక్స్ ఇస్తాను, చూడండి. అండ్ నేను మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. అదేంటో నేను వచ్చే అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. గుడ్ న్యూస్ అంటే ప్రెగ్నెంట్ అనుకునేరు. ఇప్పటికే నేను చాలాసార్లు చెప్పాను నేను ప్రెగ్నెంట్ కాదు. అలా అని ఆత్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా అంటే లేదు, ఇంకా ఉంది. ఈ రెండు కాదు, ఇంకొక న్యూస్ అన్నమాట. ఆలోచన అయితే ఉంది, బట్ దానికి మీరందరి సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా కావాలి. అదేంటో చెప్తాను, మరి లేట్ చేయకుండా ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. మర్చిపోకండి, ఓన్లీ ఇన్సిడెంట్ గురించి మాత్రమే కమెంట్ చేయాలి. ఆత్మ తన కొడుకును కళ్ళారా చూసుకుంది. తన కొడుకుతో కాసేపు సమయం గడిపింది, ముద్దు పెట్టుకుంది, వెళ్ళిపోయింది. అంతా ఇక్కడితో అయిపోయింది అనుకున్నారు అందరూ కూడా. ఆ పూజారి గారు కూడా ఇక మంచి ఆత్మనే కదా, ఏమంత ఇబ్బంది కూడా ఏం పెట్టలేదు కదా, జస్ట్ తన కోరికేంటో అడిగింది అంతే కదా అని చెప్పి ఆయన కూడా ఆ ఆత్మని మంత్రాలు చదివి బంధించడం అలా ఏం చేయలేదు. ఆమె పిల్లోని చూసుకోవాలనుకుంది, చూసుకుంది. మిగిలిన వాళ్ళకి కూడా ఏం హాని చేయలేదు కదా, ఏం లేదు కదా అని అందరూ కూడా కామ్ అయిపోయారు. ఇంకా వీళ్ళింట్లో కూడా ఏం గడబడ అవేం లేకుండా, అదే ఈ ఆత్మ ఏ ఇంట్లో అయితే చనిపోయారో ఆ ఇంట్లో ఏం గడబడ అదేం లేదు కదా, ఇంకంతా అక్కడితో అయిపోయింది అని ఒక 1 or 2 months వీళ్ళందరూ కూడా రిలాక్స్ అయ్యారు. కానీ అసలు జరిగిన విషయం ఏంటంటే, ఆ పూజారి గారు ఆత్మ కోరికని తీర్చడానికి అదే ఇంట్లో, ఆమె చనిపోయిన ఇంట్లోనే పూజ చేశారు కదా, అక్కడికి వాళ్ళ హస్బెండ్ తన కొడుకుని తీసుకొని వచ్చారు. ఇంకా వీళ్ళ అమ్మ వాళ్ళు కూడా అందరూ అక్కడికే వచ్చారు. వాళ్ళందరినీ చూసి ఆత్మ బాగా ఏడ్చేసి బాధపడేసి వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఈ ఆత్మ ఆ పిల్లోడి మీదున్న ప్రేమ మమకారంతో వాళ్ళ హస్బెండ్ని పట్టేసుకొని ఈ పిల్లల్ని కూడా తీసుకొని వాళ్ళింటికి వెళ్ళిపోయింది. వాళ్ళింటికి వెళ్ళిన తర్వాత వీళ్ళ హస్బెండ్ డైలీ డ్యూటీకి వెళ్తూ ఉంటారు కదా, అలా డ్యూటీకి వెళ్ళే సమయంలో ఈయనకి దారిలో భయపెట్టడం అంటే ఎలా అంటే, బైక్ పైన వెళ్తూ ఉన్నప్పుడు బ్యాక్ సైడ్లో ఎవరు కూర్చున్నట్టు, ఎవరో ఈయన్ని తల పట్టుకున్నట్టు ఇట్లా భయపెట్టడం స్టార్ట్ చేసింది. ఆయనేమో ఇవన్నీ అంతగా ఏం పట్టించుకోలేదు. ఆ ఎవరోలే, నాకలా అనిపిస్తుందేమో, మా ఆవిడ్ని అక్కడ అలా చూసొచ్చినప్పటి నుంచి కూడా అలా అనిపిస్తుందేమో, ఎవ్వరూ లేర్లే అని చెప్పేసి ఈయన అనుకునేవాడు.
ఆ తర్వాత కూడా ఒక 3-4 టైమ్స్ ఇట్లానే జరిగింది. ఒకరోజు ఈ ఆత్మ ఈయన్ని ఇంక గట్టిగా అడిగిందంట, అసలు నన్నెందుకు ఇట్లా మోసం చేశావు, మోసం చేసి చంపేయాలని నీకెందుకు అనిపించింది అని చెప్పేసి ఇలా మాటలు వినిపిస్తున్నాయి ఆయనకి. మనిషి అయితే కనిపించట్లేదు కానీ అర్ధరాత్రి బైక్ మీద వెళ్తున్నప్పుడు ఇలా మాటలు వినిపించేసరికి ఇంకేనకి భయం వేసేసింది. ఓ my God, ఇది మళ్ళీ వచ్చిందా, నన్ను ఇట్లా అడగడానికే వచ్చిందా ఏంటి అని చెప్పేసి ఇంక మళ్ళీ ఈయన భయపడ్డాడు. ఇంకా ఇది నన్ను వదిలిపోలేదా ఏంటి అని చెప్పి ఇంట్లో కూడా ఇలా మాటలు వినిపిస్తున్నాయని ఎవ్వరికీ చెప్పలేదంట. ఈయనకి మాత్రం రోజు ఇంటికొచ్చే దారిలో ఓన్లీ రాత్రిపూటే ఇలా తన ఇంటికొచ్చేటప్పుడు ఆమె బాధ చెప్పుకోవడానికి ట్రై చేస్తే ఈయనేమో భయపడేవాడు. ఇంకొక రోజు ఆయనే ధైర్యం చేసుకొని మాట్లాడాడంట. ఏంటి ఎందుకొచ్చినావు, నేనేం కావాలని చేయలేదు, నేను కూడా అలా చేసినందుకు చాలా బాధపడ్డాను అని ఫుల్గా ఏడ్చేశాడంట. నేనేం ఈ పనిని కావాలని చేయలేదు, మిమ్మల్ని అలా వదిలేసి రమ్మని మా అమ్మనే చెప్పింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను మా అమ్మతో గట్టిగానే మాట్లాడాను. నేను వేరే పెళ్లి చేసుకోను, నాకేం అవసరం లేదు, నాకు భార్య పిల్లలు ఉన్నారు కదా, ఎందుకు చేసుకుంటాను అని మా అమ్మతో నేను గట్టిగా చాలా మాట్లాడాను అని చెప్పేసరికి ఈమెమో కాదు, మీరందరూ కూడా నన్ను కావాలనే చంపేశారు, నన్ను చంపేయడానికే కదా మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు, ఆఖరికి మీరు అనుకున్నట్టే చంపేశారు, నన్ను నా ముగ్గురు పిల్లల నుంచి కూడా దూరం చేశారు, సంతోషంగా బ్రతకాల్సిన బ్రతుకుని ఆత్మగా చేసేశారు, నాకు అసలు లైఫే లేకుండా చేశారు, లైఫ్లో నాకు ఎలాంటి హ్యాపీనే లేదు, ఎలాంటి ఆనందం లేదు, ఎలాంటి బ్రతుకుని ఇచ్చారు మీరు నాకు, ఆఖరికి నా కొడుకును కూడా నా నుంచి దూరం చేశారు కదా, మీకు కొడుకే కావాలనుకుంటే 10 మందిని పెళ్లి చేసుకోవచ్చు కదా, నన్నెందుకు చంపారు, నా కొడుక్కి నన్నెందుకు దూరం చేశారని చెప్పి ఇలా చాలా బాధపడిందంట. అదంతా విన్న ఈయనేమో నన్ను మా అమ్మ కట్టడి చేసింది, నీ దగ్గరికి రాకుండా వేరే వాళ్ళతోని పెళ్లి చేయడానికి, వాళ్ళు కట్నం మంచిగా ఇస్తున్నారా, అదిరా ఇదిరా, నువ్వు చేసుకోరా, దాన్ని వదిలేసేయరా, నువ్వు ఆల్రెడీ వాళ్ళని ఇంట్లో లాక్ చేసేసి తాళం వేసి వచ్చావు కదా, అక్కడనే వాళ్ళని బంధించేసి వచ్చావు కదా, ఆమె చనిపోయినా గానీ మన మీద గానీ ఎవ్వరికీ అనుమానం రాదు, నువ్వు చెప్పచ్చు నేను ఇంటికి వెళ్ళొచ్చేసరికి వాళ్లే చనిపోయారు, వాళ్లే సూసైడ్ చేసుకున్నారు అని చెప్పొచ్చు కదా, ఏం కాదు అది ఇది అని మా అమ్మ నాతో ఇలా చెప్పింది. ఇలా ఇలా జరిగింది, నాకు కూడా మన పిల్లల్ని చూడాలని చాలా ఉంది, కానీ నన్ను ఆవిడ కట్టడి చేసినట్టు చేసి నాకు వేరే పెళ్లి చేసింది, కట్నం బాగా వస్తుందని చెప్పేసి ఆ వచ్చే ఆమె కూడా మన కొడుకుని చూసుకోవడానికి ఒప్పుకున్నది కాబట్టి వీళ్ళు కూడా నాకు రెండో పెళ్లి చేయడానికి సిద్ధమయ్యారు. నాకు మీపైనే ఉండేది. అప్పటికి నేను మా అమ్మతో అన్నాను, అమ్మా నాకు నా పిల్లల్ని చూడాలనుంది, నాకక్కడికి వెళ్ళాలనుంది అనంటే, వద్దురా ఎందుకు, ఇప్పుడు నువ్వు వెళ్ళినావనుకో వాళ్ళు ఏమైనా చనిపోయారనుకో మళ్ళీ నీపైనే వస్తుంది, వద్దు వెళ్ళకు, వాళ్ళని నువ్వు ఎట్లా అయినా లాక్ చేసి వచ్చావు కదా, వాళ్ళు చనిపోతే మన మీదకేం రాదు, నువ్వసలు ఆ పరిసర ప్రాంతాల వైపుకే వెళ్ళకు, వద్దు అని చెప్పేసి చెప్పింది. అందుకని నేను కూడా రాలేదు, వాళ్ళు చెప్పినట్టే పెళ్లి చేసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను వీళ్ళ కంట్రోల్లోనే ఉంటున్నాను అని చెప్పాడు.
ఇంకా వాళ్ళ హస్బెండ్ చెప్పింది మొత్తం విన్న తర్వాత ఇంకా ఆత్మ వాళ్ళ అత్తని ప్రాబ్లం చేయడం స్టార్ట్ చేసింది. అర్ధరాత్రి వాళ్ళత్త పడుకున్నప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చుట్టు పట్టుకొని లాగేయడము, ఆమె కాళ్ళు పట్టుకొని కింద ఈడ్చి పడేయడము, ఆమెను కింద పడేయడము ఇలాంటివి చేసేదంట. ఇంకా ఈ చిన్న ఆత్మలున్నాయి కదా, ఈ రెండు ఆత్మలు కూడా వాళ్ళ తమ్ముడి దగ్గర నుంచి అస్సలు వెళ్ళేవే కాదంట. ఒకళ్ళేమో తల దగ్గర కూర్చుంటే ఇంకొకళ్ళేమో కాళ్ళ దగ్గర కూర్చోవడం. ఇంకా వాళ్ళ అత్తని ఆ ఆత్మ అలాగే పడుకున్నప్పుడు కింద పడేయడము, కొట్టడము కొన్ని రోజులు ఇలాగే ఇబ్బంది పెట్టిందంట. ఇంకా ఆమె అయితే భయపడి ఫుల్ ఫీవర్ రావడం, ఇట్లా ఆమె హెల్త్ అంతా ఖరాబ్ అవ్వడం, ఇట్లా ఆ ఆత్మ చాలా బాధ పెట్టిందంట వాళ్ళ అత్తని. ఒకరోజు రాత్రేమో ఆ ఆత్మ ఇంట్లో ఒక మూలన కూర్చొని, నన్ను కావాలనే చంపించినావు, అసలు నీకేం పని వచ్చింది, నాకైతే బ్రతకాలని చాలా ఆశ ఉంది, నా కొడుకుతో నేను ఒక్కరోజు కూడా ఉండలేదు, ఒక్కరోజు కూడా నువ్వు నాకు ఇవ్వలేదు, తల్లి ప్రేమ నుంచి వాణ్ణి దూరం చేశావు కదే, నువ్వేం బాగుపడతావే, అది ఇది అనుకుంటూ ఒక మూలన కూర్చొని ఇంకా ఇలానే ఆమెను పడుకోనివ్వకుండా ఏడుస్తూ ఉండేదంట. వాళ్ళత్తకి ఫుల్గా భయమేసేసింది. అమ్మో ఇది మళ్ళీ వచ్చింది కాబోలు, ఇది ఇంకా వెళ్ళలేదనుకుంటాను, ఇక్కడ ఇంటికొచ్చి మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతుంది అని చెప్పి ఏం చేసిందంటే, పూజారులు కాకుండా ఎవరికైనా దయ్యాలు పడితే చూసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఆయన దగ్గరికి వెళ్ళి మా ఇంట్లో ఇలా ఇలా జరుగుతుంది అని చెప్తే ఆయన ఏం చెప్పాడంటే, నేనేం చెయ్యలేను, నువ్వు ఒక తల్లి ప్రేమకు ఒక బిడ్డని దూరం చేశావు, ఒక తల్లిని బిడ్డని నువ్వు వేరు చేశావు, నీకు ఈ శాపం తగలకుండా పోదు, ఎప్పటికైనా నీకు ఈ శాపం తగులుతుంది. నేను ఇప్పుడు ఆమెని ఏమీ చేయలేకపోతున్నాను, నేను ఆమెని ఏం చేయలేను కూడా, ఎందుకంటే ఆమె ప్రేమ అలాంటిది, తల్లి ప్రేమ స్వచ్ఛమైంది, అందుకే నేను దాన్ని ఏం చేయలేకపోతున్నాను, అంతా నువ్వే చేశావు కాబట్టి నువ్వు అనుభవించాల్సిందే అని చెప్పి ఆయన చెప్పాడంట. ఇంకా ఆయన అలా చెప్పిన తర్వాత ఈమె ఇంకింటికి వచ్చేసి అయ్యో దేవుడా నేనేం చేయాలి ఇప్పుడు అని ఇలానే ఆలోచించుకుంటూ ఉంటే ఈ రెండు పిల్లల ఆత్మలుంటే ఈమె దగ్గరకు వచ్చి భయపెట్టడము, ఇలా ఇలా ఆ ఇంట్లో చాలా జరిగింది. అయితే ఒకరోజు రెండో కోడలుంది కదా ఇంట్లో, ఆమె కిచెన్లో వంట ఏదో చేసుకుంటూ ఉంటే ఈ రెండు చిన్న పిల్లల ఆత్మలు ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మా అన్నం పెట్టమ్మా అని చెప్పి అడిగాయంట. ఆమెకి ఆ కిచెన్లో మనుషులెవ్వరూ కనిపించట్లేదు, కానీ అలా సౌండ్స్ వినబడడంతో ఇంకా చాలా భయమేసేసింది. చూస్తే వంటగదిలో తనొక్కతే ఉంది, ఎవ్వరూ లేరు. అసలు ఈమెకి ఇలా ఇదంతా జరిగిందన్న విషయం కూడా తెలీదు, ఆమెకెవ్వరూ కూడా చెప్పలేదు. జస్ట్ మొదటి భార్య చనిపోయింది అని మాత్రమే తెలుసు. ఆమె ఏంటంటే ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఈ పిల్లోడిని చూసుకోవడం, ఫ్యామిలీని చూసుకోవడం, తన పని తను చేసుకోవడం అంతే. ఆమెకి ఇంకా వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ స్టోరీ, వీళ్ళు చనిపోయారు, వీళ్ళే ఇదంతా చేశారు అనే విషయాలు ఇవేవీ తెలియదు. పాపం ఆమె కూడా ఈమెలాగే వచ్చింది ఆ ఇంటికి. అయితే ఈమె వంటగదిలో వంట చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక ఆత్మ అయితే తన రైట్ సైడ్లో, ఇంకో చిన్న ఆత్మ అయితే తన లెఫ్ట్ సైడ్లో, ఇద్దరు కూడా పక్క పక్కన నిలబడి అమ్మా అన్నం పెట్టమ్మా అని ఇలా అడుగుతున్నాయంట.
ఆమెమనుకుందంటే అలా వాయిస్ వినిపించగానే పిల్లోడైనా అడుగుతుంది, ఏంటి ఇప్పుడే పడుకోబెట్టొచ్చాను కదా చిన్నోణ్ణి, మరి ఎవరు ఇలా అడుగుతున్నారు అని చెప్పి, ఎందుకన్నా మంచిది వాడు లేచాడేమో ఒకసారి వెళ్ళి బెడ్రూమ్లో చూసొద్దామని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళి చూసేసరికి ఆ పిల్లోడైతే పడుకున్నాడు. కానీ ఆమె చూసింది ఏంటంటే ఆ పిల్లోడి దగ్గర తల దగ్గర ఒక నల్లటి ఆకారం, కాళ్ల దగ్గర ఇంకో నల్లటి ఆకారం, రెండాత్మలు పిల్లోడి దగ్గర కూర్చున్నట్టు చూసింది. చూసి తనేమనుకుందంటే, అరే నేను ఇప్పుడే కదా బయట నుంచి సడన్గా బాగా లైటింగ్ ఉన్న ఏరియా దగ్గర నుంచి వచ్చి ఇక్కడ చూస్తున్నాను కదా, మేబీ అలా నా కళ్ళకలా కనిపిస్తుందేమో ఏంటో అని చెప్పి మళ్ళీ ఒకసారి చూసేసరికి అవి అలానే కనిపించాయి. ఏంటి బాబు దగ్గర నల్లగా కనిపిస్తుంది, ఎందుకు అలా కనిపిస్తుంది, రూమ్ అంతా చీకటిగా ఉన్నందుకు నల్లగా కనిపిస్తుందా ఏంటి అని లైట్ వేసి చూసేసరికి అవి అక్కడ లేవంట. సరేలే ఇదంతా నా భ్రమ అయి ఉంటుంది, వాడు పడుకున్నాడు కదా, నేనైతే మళ్ళీ వెళ్తాను, వెళ్ళి వంట చేసుకోవాలి, ఎవరో పిలిచినట్టు అనిపించిందిలే ఏం కాదు అని చెప్పి ఇంకా బెడ్రూమ్లో ఉన్న లైట్ ఆఫ్ చేసేసి ఇలా బయటికి వెళ్తుందంట. అయితే ఆమె బయటికి వెళ్తున్నప్పుడు ఆ బెడ్రూమ్ యొక్క గుమ్మం దాటేటప్పుడు తన చీర కాళ్ల కింద పడి తను పడబోతుంటే సడన్గా వచ్చి ఎవరో ఆమెను పట్టుకున్నట్టు ఈ పెద్ద ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మ వచ్చి సడన్గా తన రెండు చేతుల్ని వెనక్కి పట్టేసుకుందంట. అరే నేను పడిపోయేదాన్ని నన్నెవరు పట్టుకున్నారు, అసలు ఏంటి ఏం జరుగుతుంది, నా చేతిని వెనక నుంచి ఎవరు పట్టుకున్నట్టు నాకు స్పర్శ తగిలింది, అసలు ఎప్పుడూ లేనిది ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, సరేలే ఏదైతే ఏమైంది నేను పడలేదు కదా అని ఇట్లా గుమ్మం పట్టుకొని ఆగిపోయినట్టున్నాను, నాకే సడన్గా ఎవరు పట్టుకున్నట్టు అనిపించిందా, అంత కాన్షియస్లో లేనా అని చెప్పి ఏమనుకొని సరేలే అని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి అక్కడున్న పనులన్నీ చేసుకుంటూ ఉండగా ఈమె పక్కకి ఆ పెద్దాత్మ వెళ్ళి ఏడుస్తూ ఉంది, నా ప్లేస్లో నువ్వొచ్చినావు, నా ప్లేస్లో నువ్వొచ్చినావే అని చెప్పేసి ఇట్లా మొహంలో మొహం పెట్టి చూసింది. ఇంకంతే, ఆమె ఇంకా అలానే కళ్ళు తిరిగి పడిపోయింది. సడన్గా మనం పనిచేసుకున్నప్పుడు ఒక నల్లటి రూపం మన ఎదురుగా వచ్చి మన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ఎలా ఉంటుంది, ఆమె కూడా అంతే భయపడి కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ రోజు అలా గడిచిపోయింది. ఆ రోజు రాత్రి కాగానే మళ్ళీ ఈ పెద్దాత్మ వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళి, నన్నెందుకు చంపినావు, నన్నెందుకు చంపావే, నీకేం వచ్చిందే నన్ను చంపితే, నా కొడుక్కి దూరం చేశావు కదే, అట్లా ఇట్లా అని ఇంక ఈమెని బాగా భయపెట్టేసిందంట. ఆవిడ్ని బాగా భయపెట్టడము, కొట్టడము, ఆవిడ్ని జుట్టు పట్టుకొని లాగడము, ఇట్లానే ఇంకా ఆమె పైన కోపం పెంచేసుకుందంట బాగా. ఇంకా ఈ రెండో భార్యకైతే ఆవిడికి ఒక ఆత్మ కనిపించడం, తనతో మాట్లాడడం స్టార్ట్ చేసింది. అయితే ఒకరోజు మధ్యాహ్నం టైంలో ఈ రెండో భార్య పిల్లోడి పక్కన పడుకోవడానికని చెప్పి వెళ్తే ఈమెమో వెళ్ళి పిల్లోడి పక్కన రైట్ సైడ్లో పడుకుంది. ఆమె పడుకున్నప్పుడు నిద్రలో లేచి సడన్ గా చూసేసింది. తనకేం కనిపించిందంటే బాబు పక్కన లెఫ్ట్ సైడ్లో ఎవరు ఒక నల్లటి ఆకారం, ఒక ఆత్మ మనిషి రూపంలో పడుకున్నట్టు చూసింది. మళ్ళీ ఏంటి ఎవరు పడుకున్నట్టు కనిపిస్తున్నారు బాబు పక్కన నల్లగా అని చెప్పి ఈమెనుకుంది.
ఏంటి అసలు నాకు ఇలా ఎందుకు అనిపిస్తుంది తెలియట్లేదు అని చెప్పి అనుకొని, సరేలే నాకే ఇలా అనిపిస్తుంది కావచ్చు, నేనే ఇట్లా అనుకుంటున్నానేమో కావచ్చు, అనవసరంగా ఎందుకు దీన్ని మళ్ళీ పెద్ద ఇష్యూ చేయడం, వీళ్ళకి చెప్తే వీళ్ళు మళ్ళీ ఏదో ఒకటి అంటారు నన్ను అని చెప్పి ఇంకా ఇంట్లో వాళ్ళెవ్వరికీ చెప్పలేదు. అలాగే ఒక 2-3 టైమ్స్ అలానే కనిపించింది. ఇంకొక రోజు ఏమైందంటే ఈ రెండో భార్య పిల్లోడి పక్కన పడుకున్నప్పుడు ఈమెమో రైట్ సైడ్లో ఉంది, ఆ ఆత్మేమో లెఫ్ట్ సైడ్లో ఉండేసరికి ఇట్లా మొహంలో మొహం పెట్టి చూసింది. ఇలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేసరికి ఇంక ఈవిడికి ఫుల్గా చెమటలు పట్టేశాయి. ఇంక ఈమెకి భయం వేసేసి అసలు ఎవరిలా నా పైన ముందుకు వచ్చేస్తున్నారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు, ఎవరు ఈమె అని అప్పుడు స్ట్రైక్ అయింది. అరే ఒక రోజు నేను పడబోతుంటే కూడా నేను పడిపోకుండా ఎవరో పట్టుకున్నారు కదా, ఆ తర్వాత కూడా ఒక 2-3 సార్లు బాబు పక్కన ఎవరో పడుకున్నట్టు అనిపించింది, ఎవరో చిన్న పిల్లలు ఉన్నట్టు, ఒకళ్ళేమో కాళ్ళ దగ్గర, ఒకళ్ళేమో తల దగ్గర. ఎస్ నేనైతే వాళ్ళ ముగ్గురిని చూశాను, వాళ్ళు నాకు కనిపిస్తున్నారు అనుకొని ఆ రోజు అయిపోయింది. ఇంకా పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని స్నానం చేయడానికి పోయి స్నానం చేసి వచ్చింది. ఇంకా బాబు అప్పటికీ లెగవలేదు, పడుకునే ఉన్నాడు. అప్పుడు కూడా పిల్లోడి పక్కన ఎవరో ఇట్లానే పడుకొనున్నట్టు కనిపించాయి. ఎవరబ్బా అసలు ఇది పిల్లోడిని వదిలిపెట్టకుండా పిల్లోడి దగ్గరనే ఏదో కనిపిస్తుంది నాకైతే, నేను ఇప్పుడు ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పినా నమ్ముతారో నమ్మరో అని చెప్పి ఆమె ఇంకా చెప్పకపోయేసరికి ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయ్యింది. ఈ రెండో భార్య ఏమో కిచెన్లో ఉండి వంట చేస్తూ ఉండి అదే ఇంకా ఆలోచిస్తూ ఉందంట, అసలు ఏంటి ఇదంతా, నాకే తెలియకుండా ఏదేదో జరుగుతుంది, నేను కూడా తెలుసుకోకుండా ఇట్లా వీళ్ళని పెళ్లి చేసుకొని బాబుని చూసుకోవడానికి ఈ ఇంట్లోకి వచ్చాను, ఇక్కడ ఏదో సంథింగ్ రాంగ్గా జరుగుతుంది, అసలు ఇక్కడ ఏం జరిగిందో, ఫస్ట్ భార్య చనిపోయిందని తెలుసు, కానీ ఈమె ఇట్లా వస్తుంది, ఇలా నన్ను వేధిస్తుందని చెప్పి నాకు తెలీదు, తెలుసుంటే అసలు ఇతన్ని నేను పెళ్లి చేసుకునేదాన్నే కాదు, చూడు నువ్వెవరో గాని నాకు నువ్వెవరో తెలీదు, కానీ నువ్వు నన్ను బాగా భయపెట్టిస్తున్నావు, నాకు భయం భయంగా ఉంది, నేను కూడా ఒక అమ్మాయినే, నువ్వు అమ్మాయివో అబ్బాయివో నాకైతే తెలియదు కానీ అసలు ఎందుకు వస్తున్నావు, నా బాబు పక్కనే కనిపిస్తున్నావు నువ్వు అని ఈ రెండో భార్య ఇలా అడిగినప్పుడు అప్పుడు ఆ ఆత్మ మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఏమనుకుంటున్నావే నువ్వు, నేను ఎవరననుకుంటున్నావే, నా కొడుకుకి తల్లినే నేను, 9 నెలలు మోసి వాణ్ణి కన్నానే నేను, నా కొడుకుని దూరం చేశారే ఈ రాక్షసులు, ఇట్లా చేశారే అట్లా చేశారే, నా పిల్లలకి అన్నం కూడా పెట్టలేదే, నీకేం తెలుసే నువ్వు వచ్చి నా బాబు పక్కన పడుకుంటున్నావు, నీకు నా బాబుని ముట్టుకునే అర్హత కూడా లేదే, నా బాబుని తాకే అర్హత కూడా నీకు లేదే, నువ్వెవరివే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావే, నా ప్రాణం తీయడానికి వచ్చినావే నువ్వు అది ఇదంటే అప్పుడు ఈ రెండో భార్య ఏమో, అసలు నువ్వెవరో చెప్పు తల్లి, నువ్వెవరో కూడా నాకు తెలియట్లేదు అంది. నువ్వెవరో చెప్పు అంటే, నేను నా బిడ్డకి కన్న తల్లినే, తెలవదే నీకు, నేను చచ్చిపోయాను, నన్ను చంపేశారే, నాకు కూడా నీలాగే జీవితం గడపాలని చాలా ఉండేది, నేను నా బాబుతోటి ఉండాలని చాలా కోరికగా ఉండేది, కనీసం బాబుకి నా పాలు కూడా ఇవ్వకుండా చేశారు, వాడికి డబ్బా పాలే పట్టించారే, నా కన్న కొడుకు స్పర్శ కూడా నాకు తెలియదే, ఇప్పటికీ నేనెంత బాధపడుతున్నానే, ఇది ఒక తల్లి శాపమే, మీరందరూ కలిసి నన్ను చంపేశారు కదా, నువ్వింట్లోకొచ్చి నువ్వే నన్ను చంపేశావు, ఈ అత్తున్నది చూడు, అసలు ఆవిడ అత్తే కాదు, అదొక బ్రహ్మ రాక్షసి, నీకు అర్హతే లేదే, నువ్వు అసలు ఏం తెలుసుకోకుండా పెళ్ళెందుకు చేసుకున్నావే, ఒక చనిపోయిందని మాత్రమే తెలుసు నీకు, ఎందుకు చనిపోయింది ఏంటి అని కనుక్కున్నావే, నువ్వు ఒక ఆడదానివేనా, నువ్వు అసలు నా కొడుకుని ముట్టడానికే నీకేం అర్హత ఉంది, అసలు నువ్వెందుకు ముట్టుకుంటున్నావు అని చెప్పి ఈమెకి ఇంకా భయపెట్టడం స్టార్ట్ చేసింది. దాంతో ఈ రెండో కోడలు ఫుల్గా ఏడ్చేసుకుంటూ వెళ్ళి వాళ్ళ అత్తతో చెప్పింది, అత్తయ్య ఇలా ఎవరో నాతో మాట్లాడుతున్నారు, ఇట్లా నన్ను బాగా తిడుతున్నారు, వాళ్ళ కొడుకంట, నేను ముట్టుకోకూడదంట, అది ఇది అని చెప్పేసరికి వాళ్ళత్త మళ్ళీ ఏం చేసిందంటే ఒక పూజారి గారి దగ్గరికి వెళ్ళింది. ఈసారి ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా జరుగుతుందండి అని మొత్తం చెప్తే ఆయన ఏమన్నాడంటే, సరే అమ్మా అదేదో నేను చూసి చెప్తాను అసలేంటిదో అని అంజనం లాంటిది వేసి, ఈమె మీకు తెలిసిన ఆమె, అది కూడా ఎవరో కాదు మీ కోడలే, ఒక ఆత్మ కాదు మూడు ఆత్మలున్నాయి మీ ఇంట్లో, రెండు చిన్నపిల్లల ఆత్మలు కూడా మీ ఇంట్లో ఉన్న పిల్లోడి చుట్టే తిరుగుతూ ఉన్నాయి, ఆ ఆత్మ కూడా పిల్లోడి చుట్టే తిరుగుతుంది అని చెప్పారు. అవునండి అది నా కోడలే, పెద్ద కోడలు చనిపోయింది అని అంటే, అవునమ్మా నేను ఒకసారి పూజ చేస్తాను మీరు రండి ఒక రోజు అని చెప్పారు. సరే అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి ఇంటికి వచ్చేసింది. అయితే ఆ పూజారి గారు పూజ చేస్తానన్న ఆ రోజు రానే వచ్చింది. మంగళవారం రోజున హనుమాన్ టెంపుల్లో ఉన్న పూజారి గారి దగ్గరికి వెళ్ళి నేను పూజ చేస్తాను, ఆత్మని పిలిపిస్తాను, ఆ తర్వాత దాన్ని బంధించేద్దాము అది ఇది అని చెప్పేసి ఇంకా పూజ చేయడం మొదలుపెట్టారు. పూజ చేసి ఆ ఆత్మని పిలిస్తే ఆ ఆత్మతో పాటు ఇద్దరు పిల్లల ఆత్మలు కూడా అక్కడికి వచ్చాయంట. వస్తే అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి ఏంటి అని అడిగితే అప్పుడు ఆ ఆత్మ రెండో కోడలు ఉంటుంది కదా, ఆవిడ ఒంట్లోకి వచ్చేసి ఇంకా మాట్లాడడం స్టార్ట్ చేసింది. తెలియదా దీనికి, తెలీదా అత్తకి, దీనికి తెలీదా, నన్ను పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా ఒక్క రోజన్నా నన్ను సంతోషంగా చూసారా, నన్ను ఇంట్లో ఒక పని మనిషిలాగా చూశారు, నన్ను కావాలనే చంపడానికి ఎందుకు పెళ్లి చేసుకున్నారు, నేను ఆడపిల్లనే కదా, నాకు ఇద్దరు పిల్లలున్నారు, ఆడపిల్లలుగా పుట్టడం మా తప్ప, మేము ఆడపిల్లలుగా ఉండడం మా తప్ప, నన్ను కావాలనే చంపేశారు, నా కొడుకు దగ్గర నేను ఉండకుండా చేశారు. నా కొడుకుని నేను ఇప్పుడు ముట్టుకోలేకపోతున్నాను. నా కొడుకుని నేను తాకలేకపోతున్నాను. నా కొడుకుతో నేను ప్రేమగా ఉండలేకపోతున్నాను. నా తల్లి ఘోష్ ఇది. నాకు నా పిల్లలకు అన్నం పెట్టలేదు వీళ్ళు, కానీ ఇంకొక దాన్ని తెచ్చుకొని పెళ్లి చేసుకున్నారు. నాకు ఇలాంటి వాళ్ళని చంపాలంటే ఒక్క క్షణం కూడా పట్టదు. కానీ నేను చంపను, నాకొద్దు. నేను ఇట్లానే బాధ పెడుతూ ఉంటా వీళ్ళని ఇట్లాగే హింసిస్తూ ఉంటాను. దీన్ని మాత్రం వదిలిపెట్టను. ఇది అత్తనా? అత్త కాదు, ఇది ఒక బ్రహ్మ రాక్షసి. అసలు ఇది ఒక ఆడదేనా? ఒక ఆడదాని ప్లేస్లో ఉండి కూడా ఇంత కష్టపెట్టింది నన్ను. అదేం సాధిస్తుంది ఇప్పుడు? నేను లేను ఈ లోకంలో. నా పిల్లలు నాతోనే ఆకలికి అలమటించి చనిపోయారు. మమ్మల్ని ఆ రూమ్లో పెట్టారు. ఏం వచ్చింది వీళ్ళకి? మమ్మల్ని ఇట్లా చంపితే ఏం వచ్చింది? కట్నమైనా ఇది? నాకు అసలు ఏమీ అవసరం లేదు. నాకు నా కొడుకుని తీసుకుపోవాలంటే ఒక్క క్షణం కూడా పట్టదు. కానీ నాకు స్వార్థమైన ప్రేమ లేదు. నా కొడుకుని నేను తీసుకువెళ్ళలేను. నా కొడుకుతోనే నాకుండాలనుంది. నా కొడుకుతోనే నేనుండేటట్టు చేయండి. నన్ను అసలు పంపించకండి, నన్ను బంధించకండి. నేను ఇక్కడే ఉండి నా కొడుకుని తనివి తీరా చూసుకుంటాను. నా కొడుకుకి ఏ కష్టం కలగకుండా నేను చూసుకుంటాను. నా కొడుకుని కూడా వీళ్ళు ముంచేటట్టే ఉన్నారు. నాకు నమ్మకం లేదు వీళ్ళపైన. నా చిన్న పిల్లలు ఆకలి ఆకలి అని అలమటించిపోయి చనిపోయారు. ఇది ఆడది కాదా? దీనికి అసలు మనసు లేదా? మనస్తత్వం లేదా? నేను ఒక ఆడదాన్నే, నేను అమాయకపు దాన్ని, నాకు ఏమీ తెలీదు. నేను ఇంత చదువుకున్నా కూడా ఏం లాభం లేకుండా పోయింది. నేను అది చేసినాను, ఇది చేసినాను వీళ్ళ కోసం, కానీ నన్ను ఒక పని మనిషి లెక్క చూశారు ఇంట్లో. నాకు సూర్యకిరణాలు ఎలాంటివో కూడా తెలీదు. ఈవెన్ నా పక్కింటోళ్ళ ఇంటికి పోదామన్నా, ఆ పక్కింటోళ్ళ ఇంటికి పోవాలన్నా కూడా నాకు దారి కూడా తెలీదు. వీళ్ళు నన్ను ఎక్కడో చంపేశారు. నేను ఇక్కడికి వీళ్ళ దగ్గరికి రావడానికి నాకు ఇన్ని రోజులు పట్టింది. నాకే ఇవన్నీ కూడా తెలుసుంటే, ఈ లోకం గురించి, ఈ మనుషుల గురించి తెలుసుంటే నేను ఎప్పుడో ఇక్కడికి ఆత్మలాగా వచ్చి వీళ్ళని ఎప్పుడో చంపేసేదాన్ని. కానీ వీళ్ళని చంపితే నాకేమొస్తుంది? నా కొడుకుని నేను చూసుకోవాలి, కళ్ళ నిండా కళ్ళారా చూసుకోవాలి అన్నట్టు ఒక ఆశ మాత్రమే ఉంది. నా దాంట్లో ఎటువంటి పగ ద్వేషము అట్లా ఏమీ లేదు. మాతృత్వమే మిగిలింది నా మనసులో. కానీ ఒక పగ ద్వేషంతో వీళ్ళందరినీ చంపేసి నాకు నేను హ్యాపీగా ఉండాలి, నా పిల్లలతో నేను వెళ్ళిపోవాలి, నాకు అలాంటివేం లేవు. నా కొడుకుని నేను ఎంత మిస్ అవుతున్నానంటే నా స్పర్శ కూడా వాడికి తగలట్లేదు, నా పాలు కూడా వాడు తాగలేదన్న ఒక్క బాధ తప్ప నాకు ఇంకేం లేదు. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని ఆ ఆత్మ ఫుల్లుగా ఏడ్చేసరికి ఇంకా పూజారి గారు కూడా అదంతా చూసి, అమ్మో ఒక తల్లి ప్రేమ చనిపోయిన తర్వాత కూడా ఇంత పవిత్రంగా ఉంటుందా అని చెప్పేసి ఆ పూజారి కూడా కంటతడి పెట్టుకున్నారు. ఇంకా వీళ్ళేం చేశారంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలిపించారు. వాళ్ళ అమ్మా నాన్నని అందరినీ. ఇంకా ఆత్మ వాళ్ళ అమ్మ ఆత్మతో మాట్లాడుతున్నారు. అమ్మ, నువ్వైతే ఇప్పుడు లోకంలో లేవు కదా, చనిపోయావు, అయిపోయిందేదో అయిపోయింది, ఇదంతా మేం చేసిన తప్పు, ఇదంతా కూడా మేం చేసిన తప్పేనమ్మా, నీ మరణానికి నీకు నీ పిల్లలకి ఇంత పెద్ద దౌర్భాగ్యమైన స్థితి పట్టింది, మమ్మల్ని నువ్వు క్షమించు, ఇప్పుడు నువ్వు వెళ్ళిపో, నువ్వు ఈ లోకంలో ఉన్నా గానీ నీ ఆత్మకు శాంతి దొరకకుండా ఇబ్బందే అవుతుంది, నువ్వు వెళ్ళిపో, ఇంకా నీకేం కావాలన్నా మేం చేసి పెడతాము అంటే, నాకేం వద్దమ్మా, నేను నా కొడుకుని చూసుకుంటూ ఉంటాను, నేను ఎటూ వెళ్ళను, నాకేం వద్దు, నా పిల్లలు నాతోనే ఇద్దరు పిల్లలు ఉన్నారు, కానీ నా కొడుకుని నేను తీసుకుపోలేను కదా, కానీ నేను ఇక్కడే ఉండి వాడిని చూసుకుంటూ ఉంటాను, నా కొడుకు నాకు కావాలి అని ఆ ఆత్మ మళ్ళీ ఏడ్చిందంట. ఆ పిల్లోణ్ణి పట్టుకొని ఆత్మ ఏడుస్తుంటే అసలు ఆ పూజారికి కన్నీళ్ళు ఆగలేదు. ఇంకా పూజారి గారు కూడా, అమ్మా నువ్విక్కడే ఉంటే నీకు లాభమేం లేదు, నీకు ఇద్దరు చిన్న ఆత్మలు కూడా ఉన్నాయి, అవి కూడా శాంతంగా ఉండాలి, మీరు ఇక్కడే ఉంటే ఏం దొరకదు, ఇట్లానే ఆకలి ఆకలి అని అంటారు, మీరు ఖచ్చితంగా స్వర్గానికే వెళ్తారు, మీకు మంచి మోక్ష మార్గమే పొందుతారు. ఇక్కడ చిన్నపిల్లలు ఏం పాపం తెలవనోళ్ళు ఉన్నారు, అక్కడ వాళ్లకు పంచభక్ష పరమాణాలు దొరుకుతాయమ్మా, ఈ ఆకలితోటి మీరు ఈ రాక్షసుల చుట్టూ తిరిగే బదులు మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఆయన పూజ చేసి వాళ్ళ బట్టలన్నీ కూడా వీళ్ళింట్లో వాళ్ళకి సంబంధించిన బట్టలన్నీ ఒక దగ్గర మంచిగా పెట్టి ఇంకా అవే శవాలు అనుకున్నట్టు వాళ్ళ ఆత్మకి శాంతి కలిగేలా మంచిగా పూజ చేసి పిల్లలకి ఏమేం తినాలనిపిస్తున్నాయో అవన్నీ వండిపెట్టి ఇంకా ఆమెను ఆత్మనైతే ఒక ముత్తైదువుగా పైకి పంపించాలని ఆమెకి పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ అవన్నీ ఇచ్చి ఆమెని సంతోషంగా పంపించాలి అని ఒక ధ్యేయంతో పూజారి గారు ఏమన్నారంటే, ఇవన్నీ కూడా తీసుకొని నువ్వు వెళ్ళిపోమ్మా అంటే ఇవన్నీ కూడా వాళ్ళు పూడ్చిపెట్టిన సమాధుల దగ్గర చేశారంట. అలా చేసేటప్పుడు వీళ్ళత్తోళ్ళు పిల్లోడిని తీసుకురాలేదు. ఇంకా ఈ ఆత్మ పిల్లలు ఈ ముగ్గురు కూడా అసలు పెట్టిన అన్నమే తినట్లేదంట. అసలు ఆ పెట్టిన ఫుడ్ని ముట్టుకోను కూడా ముట్టుకోవట్లేదు. ఆ ఆత్మ ఆ ఫుడ్ ముందు కూర్చొని దాని వైపు అంతే చూస్తుంది. రెండో కోడలు ఒంట్లో ఉంది ఈవిడ. ఆ చీర, పెట్టిన చీర, పసుపు అవన్నీ కూడా చిందరవందరగా అయిపోయాయంట. ఒక 1 అవర్ వరకు కూడా వీళ్ళందరూ అంతే ఉన్నారంట. ఇంకా తర్వాత పూజారి గారు ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు అని అడిగితే, వీళ్ళు నా మనసుని ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు, నా కొడుకుని చివరిసారి చూసుకోనన్నా నేను వెళ్ళిపోవాలి కదా, నేను చూసుకొని వెళ్ళిపోతాను కదా, నా కొడుకుని ఇక్కడికి ఎందుకు తీసుకురాలేదు మీరు, మళ్ళీ ఎందుకు ఇలా నా మనసుని ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు, బాధ పెట్టకండి, నా కొడుకుని ఒక్కసారి తీసుకొస్తే లాస్ట్గా వాడిని ముట్టుకొని వాడికి నా పాలిస్తాను అని చెప్తే అప్పటికే ఆ పిల్లోడికి ఒక 5 to 6 years అలా ఉంటాయి. ఆ బాబుని తీసుకొచ్చారు అక్కడికి. అప్పుడు ఆ ఆత్మ ఆ రెండో కోడలు ఒంట్లో ఉండి పాలిచ్చిందంట బాబుకి. అక్కడే ఆ సమాధుల దగ్గర కూర్చొని నా పిల్లోడికి నేను ఒక్కసారన్నా పాలిస్తాను, నేను పుట్టినప్పటి నుంచి కూడా వాడికి సరిగ్గా పాలే ఇవ్వలేదు అన్న ఒక ఆనందం కూడా నాకు లేదు, నా పిల్లోడిని నేను కనీసం ముట్టుకోలేదు, వాడి తలపైన చెయ్యి పెట్టి ఇట్లా నిమరలేదు, ముద్దు కూడా పెట్టుకున్నానన్నట్టు ఒక్క ఆనందం కూడా నాకు లేదు అని చెప్పి ఆ ఆత్మ కొత్త చీర కట్టుకొని పిల్లోని తన ఒడిలో పెట్టుకొని పాలిచ్చిందంట.
ఎప్పుడైతే ఆ బిడ్డకి పాలిచ్చిన తర్వాత ఇంకా చిన్నపిల్లల ఆత్మలు రెండు ఉంటాయి కదా, అప్పుడు అవి కూడా ఫుడ్ తిన్నాయంట. ఫుడ్ తినేసిన తర్వాత పిల్లోడిని ముద్దు పెట్టుకొని ఇంకా నేను వెళ్తున్నాను, నాలాంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఏ తల్లి కూడా ఉండకూడదు అని ఆ పిల్లోడిని పట్టుకొని ఏడ్చి ఏడ్చి వాడి మూతి తుడిచి వాడిని ఒక ముద్దు పెట్టుకొని, అమ్మ నేను ఇంకా వెళ్తున్నాను అని వాళ్ళ అమ్మకి చెప్పేసి, నేను ముత్తైదువుగా పోతున్నానన్న సంతోషం నాకు లేదు, నా కొడుకు స్పర్శ నాకు తెలియలేదు, నా కొడుక్కి నా స్పర్శ తెలియలేదు అన్న బాధతోనే నేను వెళ్తున్నాను. మళ్ళా జన్మంటూ ఉంటే నా కొడుకే నా కడుపులో పుట్టాలి, నాకు ఇలాంటి జీవితం వద్దు, ఒక కన్న తల్లి ఆత్మఘోష ఈ రకంగా ఉంటుంది అని నాకు నేను చనిపోయిన తర్వాతనే తెలిసింది అని చెప్పి, ఇంకా ఎలా అంటే ఒక మనిషికి ఎంత మనసు విరిగిపోతే ఎంత బాధగా మాట్లాడతారు, ఇంకా అంతే బాధతో మాట్లాడింది ఆ ఆత్మ. ఈ ఇన్సిడెంట్ అంతా కూడా అమ్మాయి నాతో షేర్ చేస్తున్నప్పుడు అసలు మస్తు ఘోరంగా ఏడ్చుకుంటూ చెప్పింది. ఎందుకంటే వీళ్ళంతా కూడా అక్కడే ఉండి కళ్ళారా ఇది మొత్తం నేను చెప్పింది ఏదైతే జరిగిందో అదంతా కూడా వాళ్ళు అక్కడే ఉండి కళ్ళారా చూశారు. అసలు ఆమె సోల్ ఎంత మంచిదో చూడండి. ఏ కన్న తల్లికైనా సరే ఇలాంటివి జరగొద్దు అనుకుంటే మనం ముందు వెనక చూసి మంచిగా ఒక ఆడపిల్లలకి మంచి లైఫ్ అనేది ఇవ్వాలి. ఆ ఒక్కటే తల్లిదండ్రులు ఆలోచించుకోవాల్సింది. తల్లి ప్రేమ చూడండి ఎంత గొప్పదో. అటువంటి తల్లి ప్రేమను ఎవ్వరు కూడా బాధ పెట్టొద్దు. ఈ తల్లి ప్రేమకైతే మాత్రం ప్రతి ఒక్కరూ కూడా తల వంచాల్సిందే. అందుకే అన్నీ తెలుసుకొని ఆలోచించి అడిగేయాలి తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో. చూసారా, మంచి ఆత్మలు కూడా ఉంటాయి, చెడ్డ ఆత్మలు కూడా ఉంటాయి. మంచి ఆత్మలకి ఇదిగో ఇంత గుండె పగిలిపోయే బాధ అయితే ఉంటుంది. చెడు ఆత్మలు ఓన్లీ చెడు చేయాలనే అనుకుంటారు. ఇదంతా కూడా విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి real horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.